ఇక ప్రస్తుతం జరుగుతున్న టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆరంభం నుంచి అంచనాలకు వేదికగా మారింది. గడిచిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు పెద్ద జట్లకు షాక్ తగిలింది. పాకిస్తాన్, న్యూజిలాండ్ టోర్నీ నుంచి నిష్క్రమించాయి. ఇతర టీంలు వీరి కథను ముగించేశాయి. ఆఫ్ఘనిస్తాన్ మూడో విజయంతో న్యూజిలాండ్కి దారులు మూసుకుపోగా, అమెరికా, ఐర్లాండ్ మధ్య జరిగిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో పాకిస్తాన్ కథ ముగిసింది. గ్రూప్ బిలో స్కాట్లాండ్, ఇంగ్లాండ్ మధ్య గట్టి పోటీ నెలకొంది. ఇక ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో పెద్ద జట్లకు పెద్ద సవాల్గా మారింది. మరోపక్క టీ ట్వంటీ చరిత్రలో ఆఫ్ఘనిస్తాన్ జట్టు, అలాగే అమెరికా జట్టు తొలిసారి సూపర్ ఎయిట్కు అర్హత సాధించి రికార్డుకు ఎక్కాయి. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియా లెజెండ్ బ్రాడ్ హాగ్ ఫైనల్లో తలపడేది ఎవరో అని చెప్పేశాడు. ఈసారి ఇండియా, ఆస్ట్రేలియా ఫైనల్లో తలపడనున్నాయి అని బ్రాడ్ హాగ్ తెలిపాడు. సూపర్ ఎయిట్లో టీమిండియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఆస్ట్రేలియాలు తలపడనున్నాయి. ఈ రెండింటిని టీమిండియా, ఆస్ట్రేలియా ఓడించి ఫైనల్లో అడుగు పెడతాయి. ఇదే జరిగితే ఖచ్చితంగా టైటిల్ పోర్లో ఈ రెండు జట్లు తలపడటం ఖాయమని, ఇదే జరగాలని బ్రాడ్ హాగ్ తెలిపాడు. ఇంతకుముందు Australia, India one day world కప్లో అలాగే టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో తలపడ్డాయి. ఈ రెండింటిలోనూ ఆస్ట్రేలియానే విజయం సాధించింది. ఈసారి మళ్ళీ ఈ రెండు జట్లు ఫైనల్లోకి చేరితే ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా మంచి రసవత్తరంగా జరగనుంది.